ఈ తీర్మానంతో పాటు మిగతా అంశాలను తెలియజేయడం కోసం తెలంగాణలో కేసీఆర్ రాచరికపు కుటుంబ పాలన సాగిస్తున్నటువంటి అన్యాయాలపై, అక్రమాలపై, నిర్బంధాలపై నిలబడి నిలదీస్తూ సంధించిన బాణంలా, తుపాకీ తూటాలా, రాకెట్ రాడ్లా, రాకెట్ రారాల్లా దూసుకొస్తూ కష్టాల్లో ఉన్నటువంటి తెలంగాణ ప్రజలకు అండగా తెలుగుదేశం జెండాను సమున్నతంగా పట్టుకొని కార్యకర్తలకు అండగా ఉంటూ అనేక పోరాటాల్లో ముందున్నటువంటి మా సోదరుడు రేవంత్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
సభాధ్యక్షులు, పెద్దలు, మన నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు, తెలంగాణ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు అన్న ఎల్రమణ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు వెంకట్రావు గారు, జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారు.